హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Sun nine Education channel. Friends, ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి అప్డేటే T S TET two thousand twenty four. So friends, నిన్న సాయంకాలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. నిరుద్యోగులకు బీఈడి డీఈడి పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులకి ఒక అవకాశాన్ని కల్పిస్తూ టెట్ని అయితే నిర్వహించాలి. Before going to conduct the D S C examinations, they have to conduct the TET examination. ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో, డిఎస్సి కోసం ఎదురు చూస్తూ టెట్ ఎలిజిబిలిటీ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, టెట్ ఎలిజిబిలిటీ సంపాదించనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ మరొక అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే ఇటీవల డీఈడి బిఈడి పూర్తి చేస్తున్నారో వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. సో ఆ నిర్ణయం మేరకు నిన్న సాయంకాలం త్వరలోనే T S TET two thousand twenty four నిర్వహించడానికి గ్రీన్ సిగ్నల్ని ఇస్తూ వారు ఉత్తర్వుల్ని అయితే జారీ చేయడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని పాఠశాల విద్యాశాఖ వారు కూడా ఇమీడియట్గా స్కెడ్యూల్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు మార్చి ఇరవై రోజు వెలువడుతుంది. అందులో దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్ ఎలిజిబిలిటీస్ కానివ్వండి, సిలబస్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా అర్హతల విషయంలో ఇంకేమైనా ఉన్నట్లయితే దాంట్లో క్లారిటీగా ఆ బుక్లెట్లో అయితే వాళ్ళు గైడ్ లైన్స్ అన్నీ కూడా వాళ్ళు ఇండికేట్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించినటువంటి టోటల్ గైడ్ లైన్స్ అనేటువంటిది ట్వంటీయత్ మార్చ్ రోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క అప్లికేషన్ దీన్ని మార్చ్ ట్వంటీ సెవెంత్ నుంచి ఏప్రిల్ టెన్త్ వరకు ఈ యొక్క దరఖాస్తులను అయితే T S TET two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించడం అయితే జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని డిఎస్సి అప్లికేషన్స్ని కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ రా మే ఇరవై నుంచి జూన్ థర్డ్ మధ్యన ఆన్లైన్లో ఈ యొక్క టెట్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. జూన్ మే ఇరవై నుంచి జూన్ థర్డ్ మధ్య టెట్ కండక్ట్ చేస్తారు. సో ఈ జూన్ పదిహేడు నుంచి జూన్ థర్డ్కి ఇది అయిపోతే జూన్ పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి టెస్ట్స్ అనేటువంటివి ఉంటాయి. అంటే ఎవరైనా కూడా ప్రిపేర్ కాదలుచుకున్నటువంటి వారు టెట్ కమ్ డిఎస్సి తరహాలో ప్రిపేర్ అయితే మంచిది. ఎందుకంటే టెట్ ఉంది ప్లస్ డిఎస్సి ఉంది కాబట్టి ఈ జూన్ థర్డ్కి ఇవి కంప్లీట్ అయిపోతున్నాయి. సెవెంటీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మనకు ఈ యొక్క డిఎస్సి ఎగ్జామినేషన్స్ ఉంటాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులందరూ కూడా కొంచెం అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఏంటంటే ఇది ఫస్ట్ టైం మనకు ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు T R T exam, I mean TET ఎగ్జామినేషన్స్ని. So mega డిఎస్సిలో మరి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు అయితే ఉన్నాయి. గత టెట్లో చాలా తక్కువ మంది క్వాలిఫై కూడా కావడం జరిగింది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత టెట్లో తక్కువ మంది క్వాలిఫై కావడం, ఇటీవల డీఈడీ బిఈడి పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు టెట్ కోసం ఎదురు చూడటం, చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది టెట్ నిర్వహించాలి టెట్ నిర్వహించాలని చెప్పేసి అందరు అభ్యర్థులు, నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా కోరుతున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయమే తీసుకుంది, టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని నిర్వహించడం. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఎంతైనా అభినందించదగినటువంటి అంశం ఇది. ఎందుకంటే ఈ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ క్వాలిఫై అయితేనే డిఎస్సి రాసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి టెట్ క్వాలిఫై అయ్యి డిఎస్సిలో మంచి మెరిట్ వస్తే మంచిగా ఈ యొక్క టీచర్ జాబ్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నేడు సమాజంలో ఒకప్పుడు బతకలేక బడి పంతులు అనేవారు, కానీ ఈరోజు ఎలా ఉందంటే పరిస్థితి, ఒక టీచర్ జాబు రావడం అంటే it's not a joke, it's not a simple task. కాబట్టి ఫస్ట్ వాళ్ళు they have to complete EdCET. EdCET అయిపోయిన తర్వాత మంచి ర్యాంక్ వస్తే బిఈడి టూ ఇయర్స్ చేయాలి. బిఈడి టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత టెట్ రాసుకోవాలి. టెట్లో మంచి స్కోర్ వచ్చి అదేవిధంగా బిఈడి ఈ యొక్క డిఎస్సిలో కనుక మంచి మార్కులు వస్తే ఖచ్చితంగా వారికి ఉపాధ్యాయ పోస్ట్ని కైవసం చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతోమంది దాదాపు ఒక సుమారుగా మూడు లక్షల మంది దాకా నిరుద్యోగులు ఉన్నారు. ఇంకా బీఈడి డీఈడి పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు, వారందరూ కూడా మరి ఈ యొక్క టెట్ ఎగ్జామినేషన్స్ గురించి ఎదురు చూస్తున్నారు. మరి కొంతమంది క్వాలిఫై అయ్యి మళ్ళీ ఇంప్రూవ్మెంట్ కోసం మార్క్స్ని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలనేటువంటి ఆలోచనలు కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది ఏమో అసలు టెట్ క్వాలిఫై కాలేదు, లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ చూస్తే వెరీ లెస్. అది ముఖ్యంగా మరి ఈ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ కనుక తీసుకున్నా, లేదంటే ఇతర సబ్జెక్టులు తీసుకున్నా కూడా పేపర్ టూ అనేది చాలా తక్కువగా క్వాలిఫై కావడం జరిగింది. సో మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. నిరుద్యోగులు అందరూ కూడా ఉపయోగించుకొని ఒక ప్రణాళికాయుతంగా చదువుకొని ఇటు ఫస్ట్ అయితే టెట్ని క్వాలిఫై అయ్యి, టెట్ క్వాలిఫై అయిన తర్వాత డిఎస్సిని కూడా కైవసం చేసుకోవాలంటే మరి డిఎస్సిలో కూడా మంచి మార్కులు రావాలి, మంచి మెరిట్ రావాలి. ఆ మెరిట్ని మంచి మార్కులతో మెరిట్ని పొందాలి, టీచర్ ఉద్యోగం పొందాలి అంటే తప్పనిసరిగా దీనికి ఒక ప్రణాళికాయుతమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది అవసరము. It is a planned preparation, it's not a one day or two days preparation. So టెట్ కమ్ డిఎస్సి తరహాలో ప్రిపరేషన్ అయితే ఉండాలి మీకు. సో ఆ టెట్ కమ్ డిఎస్సి తరహాలో మీ ప్రిపరేషన్ ఉండడం కోసం మీ ఓన్ ప్లానింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ టెట్లో కూడా ఉన్నటువంటి కొన్ని సబ్జెక్ట్స్ వాళ్ళ కన్సర్న్ మెథడాలజీ కావచ్చు, కంటెంట్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ మనకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి అక్కడ సైకాలజీ అంశాలు ఉంటాయి. సో అందులో కూడా కొన్ని ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడ చదివినటువంటి అంశాలన్నీ కూడా అక్కడ దోహదం చేసే అవకాశం ఉంటుంది. మీరందరికీ తెలుసు, సైకాలజీలో మీరు చదివితే చదివే ఉంటారు పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అని, అనుకూల బదలాయింపు అని. అంటే ఇక్కడ చదివినటువంటి అంశాలు అనేటువంటివి అక్కడ మనం ఉపయోగపడుతున్నాయి కాబట్టి వాటిని ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. టెట్లో చదివినటువంటి అంశాలు డిఎస్సికి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. కాబట్టి it is a positive transfer of learning. కాబట్టి సో అభ్యర్థులందరూ కూడా టెట్ కమ్ డిఎస్సి తరహాలో చదువుకోండి. సో ప్రిపరేషన్ అనేటువంటిది చాలా డెప్త్గా ఉండాలి. It's not so easy to qualify in TET examination as well as if you want to get teacher job, whether it is a secondary grade teacher, language pandit or school assistant, uh, irrespective of their subjects, you have to work hard. First of all, uh, it's very very important. Collecting the material is very very important. Uh, start collecting the standard material, preparing the school books, that is content uh, per content, uh, preparing the school books, uh, the T S government textbooks is very very important. You have to collect uh, all the school books. If you want to prepare for the secondary grade teachers, you have to prepare up to eighth class, uh, uh, that is uh, science, social, mathematics and also uh, psychology. I mean aspects ఏవైతే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అనేది లెందీ ఉంది. సో ఇక్కడ సబ్జెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మన ప్రిపరేషన్ కూడా అదే విధంగా ఉండాలి. మరి ఈ తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానాన్ని మనం సంపాదించాలంటే మనం స్టాండర్డ్ బుక్స్ని చదువుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు అకాడమీ బుక్స్ని చదవాలి. బీఈడికి సంబంధించినట్టు ఇప్పుడు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే ఇందులో ఫిలసాఫికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, కొన్ని సైకలాజికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, అదేవిధంగా కొన్ని స్కూల్ అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్ ఉంటాయి, స్పెషల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఉంటాయి. సో ఈ ఆస్పెక్ట్కి సంబంధించినటువంటి తెలుగు అకాడమీ ప్రచురించినటువంటి ప్రామాణిక పుస్తకాలు కొన్ని ప్రజెంట్ బుక్స్లో దొరుకుతాయి, కొన్ని ప్రీవియస్ బుక్స్లలో తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి ప్రీవియస్ పబ్లికేషన్స్లో కూడా దొరుకుతాయి. కాబట్టి సో వీటన్నిటినీ ఒక ప్లానెడ్గా కలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి whatever what I'm suggesting you, better you decide decide to prepare for the D S C as well as TET, first of all you have to gather standard books, Telugu Academy books for, uh, for content, uh, T S government textbooks. First of all, you have to purchase uh, up to tenth, tenth class Telugu Academy books. So that will be very useful for you. So meanwhile, you have to prepare for the general studies also. General studies is also very, very important. So general studies uh, aspects, particularly uh, some aspects will be come from the uh, basic books like social studies up to tenth class, and afterwards you have to prepare the current events, uh, sports events, awards, Oscar awards, Filmfare awards, uh, different types of awards are there. So that's why uh, you have to prepare uh, thoroughly for the general studies uh, examination. So that's why it is very useful for you. So if you go through all the syllabus and uh, whatever the books they are recommending, so that you have to follow standard books. And S C E R T, our S C E R T, State Council for Education and Research Training website also very useful. They are, they are already uh, kept the all the school books in a P, in the form of the P D F. So better you download, and you have whenever you need, you have to download. All the textbooks are there. So you go through all the books content and prepare well. Definitely you will get the teacher job. So this is the about our TET. I once again congratulate all the D S C, uh, I mean all the TET aspirants, D E D, B E D, those who wish to write uh, TET paper one and paper two, and also those who are wish to apply for the D S C examinations, already those who are preparing for D S C examinations, uh, and those who wish to already, those who are complete, uh, qualified their TET examination, and you have to prepare uh, very seriously to get more marks in TET examination. Why? Because it plays a vital role. TET plays a vital role in D S C. Those who got more score, they will get uh, appointment um, easily, and those who are those who will got uh, a less score, they have to work hard in the D S C examination. So whatever it may be, it is a good opportunity for you. Our government has given notification for the eleven thousand uh, six sixty sixty-two posts, eleven thousand sixty-two posts. So second, I mean second degree teacher as well as uh, uh, school assistants posts. So better you utilize this opportunity and be ready to prepare for your TET as well as D S C examination. I once again congratulate all of you, uh, and I wish you all the best for everyone. And uh, You know very well, a thousand miles journey is started with uh, one step only. So best of luck, and I wish you all the best once again. And uh, every time our um, Sun nine Education channel will guide you and uh, motivate you towards your preparation. I will make the videos and keep in our uh, website, I mean our channel, Sun nine Education channel. Whenever you need any information, you go through our channel and uh, take the information. Thank you one and all. Yours Doctor S. Ravinder. చూస్తూనే ఉండండి Sun nine Education channel. It's the direction for everyone.